నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం చార్మినార్ దగ్గర ఉన్నాం. చార్మినార్లో భక్తుల రద్దీతో కిక్కిరిసింది. అయితే వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని అలాగే ఈరోజు అమ్మవారి దగ్గర నుండి ఖజానా తీసుకుంటున్నారు. అంటే నిన్న సాయంత్రం 7 గంటల నుండి అమ్మవారి ఖజానా సిల్వర్ కాయిన్ ఏదైతే ఉందో అది ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా అందిస్తూ ఉన్నారు. అయితే దాదాపుగా నిన్న నుండి మొదలుకొని ఎల్లుండి వరకు అంటే దాదాపుగా 3 రోజుల్లో కూడా 5 లక్షల వరకు కూడా అమ్మవారి ఖజానా కాయిన్స్ని ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తామని చెప్పి మనకి ఇక్కడ ఉన్నటువంటి మహారాజు శంభు మహారాజు చెప్పడం జరిగింది. సో ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఏ ఏ ప్రాంతాల నుంచి తరలి వచ్చారు, అలాగే ఇక్కడ వాళ్ళకి దర్శనానికి ఎంత టైం పట్టింది, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మనం భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఏరియా మీది?
మాది ముషీరాబాద్.
ముషీరాబాద్. ఎట్లా ఉందండి ఈరోజు మరి ఇంతమంది వేల సంఖ్యలో భక్తులు వచ్చారు కదా?
చాలా మంచిగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. దీపావళి స్పెషల్ ఇది ఒకటి ఉండవచ్చు.
ఎన్ని సంవత్సరాలుగా వస్తూ ఉంటారు ఇక్కడికి మీరు జనరల్గా?
దాదాపు నేను 15 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
15 సంవత్సరాల నుంచి వస్తున్నారా? మరి అమ్మవారి ఖజానా నిన్న సాయంత్రం నుండే ఇవ్వడం స్టార్ట్ చేశారని చెప్పారు, తీసుకున్నారా మీరు?
మేము తీసుకున్నాము, నిన్న నైట్ వచ్చినాము, ఒంటి గంటకు మళ్ళీ ఇప్పుడు దర్శనం మళ్ళీ వచ్చాము.
లేదంటే తీసుకున్నారా? ఆహా, నైటే వచ్చారా? ఎంత సమయం పడుతుందండి దర్శనానికి? దగ్గర దగ్గరగా 3 గంటలు పడుతుందా?
దాదాపు 3 గంటలు 2 గంటలు.
అమ్మ అంతసేపు మరి క్యూలో నించో.
ఇక ఓపిక అంత అమ్మవారు ఇచ్చిన శక్తి.
అవునా? మరి దర్శించుకున్న తర్వాత మరి అంతసేపు క్యూలో నించొని దర్శించుకుంటారు కదా, అప్పుడు తర్వాత దర్శించుకున్న తర్వాత ఎట్లా మరి అదంతా కూడా?
చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉంది. Okay, thank you.
Okay, thank you. నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే. నేను BHL gate Chandanagar నుంచి.
BHL. అవునా?
ఆ!
ఎట్లా ఉందమ్మా మరి ఇక్కడ ఇంతమంది భక్తులు?
చాలా బావుంది.
దీపావళి సందర్భంగా ఈ ఫస్ట్ టైం వచ్చారా లేదంటే ఇంత ముందు కూడా వచ్చారా మీరు?
Second time.
Second టైమా?
ఆ!
ఓకే. ఇప్పుడు ఈ అమ్మవారి ఖజానా కాయిన్ ఇస్తున్నారు కదా, తీసుకున్నారా మీరు?
ఆ! తీసుకున్నాను.
అవునా? ఎంత టైం పట్టిందండి మీకు మొత్తం దర్శనానికి?
మాకా దర్శనక 2 అవర్స్ పడింది.
2 అవర్స్ పట్టిందా? మరి 2 అవర్స్ ఇంతమందిలో లైన్లో నిల్చొని ఎట్లా అనిపించింది మరి?
ఆ! బానే అనిపించింది. అమ్మవారు కావాలంటే కష్టం పడాలి గదా!
పడాలి. అవును.
ఆ! మళ్ళా ఒట్టిగా అయితే రాదు గదా! ఏదైనా మనం ఇంట్లో చేయాలంటే ఒట్టిగా అయితే రాదు గదా! కష్టం పడాలి.
Okay Okay అండి, thank you.
Okay. Thank.
నమస్తే అండి.
నమస్తే, జై శ్రీరామ్ అండి.
ఓకే.
కానీ అమ్మవారి మహిమ చాలా ఉంటుంది. కంటిన్యూ 15 సంవత్సరాలకి వెళ్ళి వస్తున్నా. ప్రతి సంవత్సరం కైన్ తీసుకుంటా, ఏ లైన్ ఉండదు నాకు.
అవునా?
మా సార్ 40 సంవత్సరాల సేవా కార్యక్రమం చేస్తాడు కాబట్టి అమ్మవారి దగ్గర ఎంత లక్షల మంది ఉన్నా కానీ నాకు డైరెక్ట్ దర్శనం. అమ్మవారి దగ్గరికి పోతే నాకు 2, 3, 4 దొరుకుతాయి.
అవునా? మీకు ఎంత దర్శనం టైం మరి? ఎంత టైం?
మాకేం లేదు, 5 నిమిషాల దర్శనం అయిపోతుంది నాకు.
అవునా? ఓకే.
ఏ లక్షల మంది ఉన్నా కానీ నాకు 5 నిమిషాలు 10 నిమిషాలు.
ఎట్లా అనిపిస్తుంది ఈ పరిసరాలన్నీ ఇంత?
అమ్మవారు మహిమ ప్రతి ఇయర్ ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే ఆమె కంటిన్యూ ప్రతి ఇయర్ రావాలి. మనం ఏ ఇయర్ నుంచి అయితే స్టార్ట్ అవుతామో ఆ ఇయర్ నుంచి ఎదుగుతాం బాగా.
Okay okay, okay, thank you.
అమ్మవారి ఆశీర్వాదాలు ఉంటాయి.
నమస్తే అండి, ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే. ఇక్కడనే ఓల్డ్ సిటీ తెలంగాణ పూరా అరుంధతి కాలనీ.
అవునా? ఎన్ని సంవత్సరాలు మరి ఇక్కడ దీపావళి స్పెషల్గా ఎన్ని సంవత్సరాలుగా అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు మీరు?
నేను ఫస్ట్ టైం వచ్చిన సార్. ఇప్పుడు ఇక్కడనే దగ్గరనే కానీ నడుచుకుంటూ రావచ్చు ఇంటికాడ నుంచి.
ఫస్ట్ టైమా? అవునా?
ఇది ఫస్ట్ టైము.
ఓకే. మరి ఎట్లా ఉందండి మరి జనాలు బాగున్నారు కదా?
మంచిగా జరిగింది. అరే జనాలు బాగున్నారు సార్. ముందుకే సార్ పేరు చెప్పి ముందుకే వెళ్ళాను సార్ నేను. బాగుంది దర్శనం.
ఎంత టైం పట్టింది మరి మీకు దర్శనానికి?
నేను హాఫ్ అన్ అవర్లో వచ్చేసాను సార్.
హాఫ్ అన్ అవర్లో వచ్చేసింది.
అంటే మనం లైన్లో ఉంటే 3 తీసుకున్నారు సార్.
అమ్మవారి ఖజానా తీసుకున్నారా? కాయిన్ తీసుకున్నారా?
తీసుకున్నా సార్. నేను ఉండేది తెలంగాణ ప్రాపర్ అంతా ఇక్కడే సార్.
ఓకే. ప్రాపర్ మొత్తం ఇక్కడే దర్శించుకున్నారు.
ఇక్కడనే మొత్తం ఫస్ట్ టైం సార్ ఇది ఇన్నేళ్ళ నుంచి.
ఫస్ట్ టైం వచ్చి ఫస్ట్ టైం తీసుకున్నారా కాయిన్ మరి?
ఓ అమ్మా మధ్యలోకి వస్తావు.
ఓకే. ఎట్లుందమ్మా?
ఓకే సార్, బాగుంది సార్.
ఎట్లుంది? బాగుందా? ఓకే. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
నమస్తే. జీడిమెట్ల.
జీపీలో ఫస్ట్ టైం వచ్చారా, ఇంత ముందు కూడా వచ్చారా?
5 సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము. అమ్మ
ఎట్లా మరి ఇక్కడ ఇంతమంది భక్తుల మధ్యలో లైన్లో నిల్చొని?
చాలా అమ్మవారు అంటే చాలా గ్రేట్ ఇక్కడ. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఇక్కడ అమ్మవారిని.
ఓకే.
చాలా మంచిగా చూస్తుంది. ఎక్కడెక్కడికెంచో ప్రజలు వస్తుంటారు. చాలా మంచిగా దర్శనం ఇస్తుంటుంది అమ్మవారు.
ఎంత టైం పట్టింది దర్శనానికి మీకు?
మేము ఒక గంటలో వచ్చేసినాం, మధ్యలోకేంచి వెళ్ళినాము.
గంటలు వచ్చేసారు. అవునా? Okay, thank you. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి. ఉప్పు కూడా, ఉప్పు కూడా ఓల్డ్ సిటీ.
ఉప్పుగూడ నుండి వచ్చారా? మీకు ఎంత టైం పట్టింది దర్శనానికి మరి?
గంట ధర 1 అవర్, 1 అవర్ నుంచి.
ఎట్లా అనిపిస్తుంది మరి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత?
చాలా లైన్ ఉన్నది మొత్తం. గుల్జారోజు అక్కడ నుంచి లైన్ ఉన్నది. ఇంకా 3 లైన్ 4 లైన్ అయినాయి మొత్తం. చాలా చాలా ఉంది.
ఇప్పుడు ఎట్లుంది మరి జనాలు అందరు కూడా?
ప్రతి సంవత్సరం ఎక్కువనే అవుతారు, తక్కువ అవుతలేరు.
ఓకే. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
మేము ఉప్పుగూడ ఓల్డ్ సిటీ మాది. ఇయర్లీ వస్తామండి మేము, ఇయర్లీ వస్తాం. చాలా బాగా ఈసారి ఇంకా చాలా బాగా చేశారు.
అవునా? దర్శనానికి ఎంత టైం పట్టింది మీకు?
1 అవర్ పట్టిందండి.
1 అవర్ పట్టిందా? మరి ఎట్లా ఇబ్బంది ఏమైనా అనిపించిందా క్యూ లైన్లో?
ఇబ్బంది ఏమా, ఇగో కాయిన్ కూడా దొరికింది మాకు.
తీసుకున్నారా మీరు కాయిన్?
<laughs> ఏమో ఇబ్బంది పెట్టదు.
అమ్మవారు ఏమి ఇబ్బంది పెట్టలేదు. లైన్ గా అందరము మంచిగానే వచ్చినాము, ఎవరికేమి ఇబ్బంది కాలేదు. కాకపోతే ఒక 1 అవర్ అయింది.
ఓకే.
ఇక్కడ దగ్గర ఉన్నప్పుడు మేము రాలేదు, దూరంగా పోయినప్పటి నుంచి ఇప్పుడు వస్తున్నాం.
ఓకే. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎంత టైం పట్టింది దర్శనానికి?
నమస్తే, మేము కాచిగూడ నుంచి వచ్చినామండి. 2 గంటలు పట్టినది.
అవునా?
2 సార్లు లైన్లో నిలబడ్డాం.
అవునా?
2 సార్లు వచ్చినాము కాయిన్లు దేవుని. ఎప్పుడు వస్తాం ప్రతిసారి.
ప్రతిసారి వస్తారా? మరి ఇట్లా కాయిన్ ఒక్కరికి ఒక్కటే ఇస్తున్నారా లేకుంటే
మా పాప ఒకటే ఇస్తున్నారని మళ్ళీ రెండోసారి కూడా నిలబడ్డాం. రెండోసారి మళ్ళీ ఇచ్చినారు.
మళ్ళీ వెళ్తే మళ్ళీ ఇస్తారు? సో మీకు మళ్ళీ ఇంకొకటి కావాలని లైన్ నిల్చున్నారా? మరి మొత్తంగా 2 లైన్లు కలిపి ఎంత టైం పట్టింది మీకు?
అవును, చాలా టైం పట్టినది.
చాలా టైం పట్టింది. ఎన్ని గంటలకు వచ్చారు పొద్దున?
పొద్దున 11 గంటలకు వచ్చినాం.
11 గంటలకు వచ్చి దాదాపు ఇప్పుడు 2-3 అవుతా ఉంది టైం.
టైం అంత.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము కాచిగూడ అండి. కాచిగూడ నుంచి వచ్చినాం.
ఓకే.
ఎవ్రీ ఇయర్ వస్తాము. మాకు మంచిగా అనిపిస్తుంది అమ్మవారిని చూస్తే.
అమ్మవారి దీవెనలు అవ్వచ్చు, మీరు కోరుకున్న కోరికలు అవ్వచ్చు, అవన్నీ నెరవేరుతూ ఉంటాయా?
అన్నీ నెరవేరుతున్నాయండి. బాగున్నాయి.
మీకు ఎంత టైం పట్టిందండి దర్శనానికి?
2 అవర్స్ పట్టిందండి.
2 అవర్స్ పట్టిందా మీకు కూడా? ఓకే అండి, thank you.
Thank you.
జై శ్రీరామ్. నా పేరు నాగమల్ల శ్రీనివాస్. నేను హయత్నగర్ వనస్థలిపురం నుంచి వస్తున్నా. ప్రతి సంవత్సరం దీపావళి తెల్లారి అమావాస్య రోజు నాడు అమ్మవారిని దర్శించుకుంటాం. అదేవిధంగా ప్రతి అమావాస్య కూడా, అంటే ఈ సంవత్సరంతో నాది 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు పూర్తయిపోయింది.
15 సంవత్సరాలు వస్తున్నారా మీరు?
మేము ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అంటే లైన్లో నిలబడతాం. ఏ విధంగా అయితే మనం దర్శనం చేసుకుంటాం ఆ విధంగా దర్శనం చేసుకొని ఖైన్ అమ్మవారి ఖైన్ తీసుకుంటాం, వెళ్ళిపోతాం. మళ్ళీ ఎప్పుడు కూడా మళ్ళా దీపావళి వస్తుందని ఎదురు చూసే పరిస్థితి ఉంటుంది. ఏంటంటే మనం అనుకున్న కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. అమ్మవారి కృప ఉన్నది. అందరు కూడా మంచిగా ఉండాలని చెప్పని ఆశిస్తున్నాం.
అమ్మ ఎక్కడికి వచ్చారు మీరు?
నాగోలు.
నాగోల్ నుండి వచ్చిర్రా? ఒక్కరే వచ్చిర్రా మరి?
ఇంకొక
ఇబ్బంది అవుతుందా మరి? కొన్ని వేల మంది ఉన్నారు జనాలు. కొంచెం
తొందర తొందరగా తోలిస్తున్నారు కదా, ఒక గంటలో వచ్చేసినాం మేము.
గంటల మరి ఇబ్బంది ఏమన్నా అయిందా లైన్లో?
ఏం కాలే, మంచిగా వచ్చినాం, మంచిగా.
అమ్మవారి ఖజానా కాయిన్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎన్ని సంవత్సరాలు వస్తుంటారమ్మా మీరు?
5-6 సంవత్సరాల సంది వస్తున్నాం.
ఎట్లా అనిపిస్తుంది, బాగుందా మరి?
మంచిగా ఉంది. మేము ఈడనే ఉంటాం కదా సిటీలో,
వస్తూ ఉంటారు అప్పుడప్పుడు?
అప్పుడప్పుడు వస్తాము. మధ్య మధ్యలో కూడా ఇది జుమ్మా మసీదు, చార్మినార్ చూడడానికి పిల్లలు వస్తారు. నాకు చేతనైతే లేదు ఇప్పుడు వస్తుంటే.
ఇక మీరు ఓన్లీ ఇట్లాంటి టైంలో వస్తారు ఇక.
50 ఏండ్ల హైదరాబాద్లో ఉండబట్టి మేము.
Okay okay.
బోల్ భాగ్యలక్ష్మి మాతాకి జై. అన్న ఇక్కడ అందరూ దర్శనం చేసుకోవచ్చు అన్న, హిందూ ముస్లిం అని ఏం లేదు, అందరూ దర్శనం చేసుకోనికి వీలుగా ఇక్కడ భాగ్యలక్ష్మి మాతను ఏర్పాటు చేసిర్రు. బయటకు వెళ్ళి అందరూ దర్శనం చేసుకుంటారు, చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ వచ్చి దర్శనం చేసుకోనికి. ముందుగా గేట్ ఉండే ఇట్లా ఎక్కి చూడాల్సి, ఇప్పుడు బయటకు వెళ్ళి దర్శనం చేసుకుంటారు. కావాలంటే మీరు కెమెరాతో చూడొచ్చు. ఇప్పుడు వర్షం పడుతుంది, అయినా భక్తులు ఒక 2 నిమిషాలు దర్శనం చేసుకొని బయట పోయే విధంగా ఏర్పాటు చేసిర్రు అనమాట. ప్రతి సంవత్సరం లక్షల భక్తులు వస్తారు. ఎందుకు వస్తారు? మాత దర్శనం చేసుకొని ఒక వెండి కాయిన్ ఇస్తారు అనమాట. ఆ వెండి కాయిన్ కోసము భక్తులు ఖచ్చితంగా వస్తారు.
తీసుకున్నారా మీరు కాయిన్?
నేను కాయిన్ తీసుకున్నా అంటే మా ఫ్రెండ్కి ఇచ్చేసిన, ఇప్పుడు మళ్ళీ లైన్లో పెడుతున్నా, దానం ఇచ్చిన ఫస్ట్ కాయిన్ ఇప్పుడు నేను తీసుకొని మళ్ళీ దర్శనం చేసుకొని ఇంటికి కొండపోదామని ప్రతి ఒక్క భక్తులు మహబూబ్ నగర్, సంగారెడ్డి, మెదక్, జోగిపేట ప్రతి ఒక్కరు ఊరు ఊరు నుంచి వస్తారు, వచ్చి కాయిన్ తీసుకొని పోతారు.
ఓకే.
భాగ్యలక్ష్మి మాతాకి జై.
మేము బాలాజీ నగర్ నుంచి.
ఏ ఏరియా నుండి వచ్చారు? ఎట్లా ఎంత టైం పట్టిందమ్మా మీకు దర్శనానికి?
3 గంటలు పట్టింది.
3 గంటల సమయం పట్టిందా? తీసుకున్నారా మరి అమ్మవారి ఖజానా కాయిన్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎన్ని సంవత్సరాలుగా వస్తా ఉన్నారు మీరు?
ఫస్ట్ వచ్చినాం.
ఫస్ట్ ఎట్లా అనిపిస్తుంది మరి ఫస్ట్ టైం? చాలా మంది జనాలు ఉన్నారు కదా, వేల సంఖ్యలో ఉన్నారు జనాలు.
మంచిగా అనిపిస్తుంది. బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
బాగుందా? ఇబ్బంది అయిందా ఏమన్నా లైన్లో మరి అంతసేపు నిల్చున్నారు?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నేను మల్కాజ్గిరి నుంచి వచ్చానండి. నేను 10 ఇయర్స్ నుంచి తీసుకున్న, చాలా బాగా అరేంజ్మెంట్ ఉంటాయి. అయ్యో, అమ్మవారి మీద నమ్మకంతో మేము కాయిన్స్ తీసుకుంటామని చాలా సంతోషంగా ఉందండి.
ఓకే. మీకు ఎంత టైం పట్టింది దర్శనానికి?
అరేంజ్మెంట్ 1.5 అవర్ అంతే.
1.5 అవర్ పట్టిందా?
ఓకే.
ఓకే.
ఇంకా 2 అవర్స్ అయినా అమ్మవారి గురించి నిలబడతాం కదా. మిగతా టైంలో మామూలుగానే ఉంటుంది, కానీ ఇప్పుడు ఈ లక్ష్మీది దీపావళి టైంలోనే చాలా బాగుంటుంది అమ్మవారిది. చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము ఉప్పల్ చిలకనగర్కి వెళ్ళి వచ్చాము.
ఎంత టైం పట్టింది దర్శనానికి మీకు?
మాకు 2 గంటలన్నర పట్టింది.
2 గంటలన్నర పట్టిందా?
మేము ఫస్ట్ టైం వచ్చినాము. మా ఫ్రెండ్ వచ్చి రా కాయిన్స్ తెచ్చుకుందాం అంటే వచ్చినాము. అమ్మవారి దయ ఉంచి మాకు మంచిగా జరగాలని కోరుకుంటున్నాం మేము.
ఎట్లా అనిపించిందమ్మా మరి మీకు అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగానే ఉంది, మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది.
అమ్మ ఒక నిమిషం ఆగండి. కొంచెం వెనక చేసుకోండి, కొంచెం ముందు రండి. ఎంత టైం పట్టింది మీకు దర్శనానికి?
2 గంటలన్నర పట్టింది.
2 గంటలన్నర పట్టిందా? ఓకే అమ్మ. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
తాళ్లగడ్డ నుంచి వస్తున్నా. నా పేరు అంజలి.
ఎంత టైం పట్టింది మీకు?
3-4 గంటలు పట్టింది. ఉదయం వచ్చిన 10 గంటలకు.
ఒక్కరే వచ్చారా మరి?
నేను ఒక్కదాన్ని వచ్చిన.
మరి ఇంత లైన్లో వేలాది సంఖ్యలో ఉన్నారు భక్తులు, ఇబ్బంది ఏం కాలేదా మీకు మరి?
ఎప్పటికి వస్తాం. 5 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి తీసుకోవడం చిక్కలు. సత్యంగల తల్లి అని వస్తాం మేము ఇక్కడికి.
మీరు మరి ఖజానా, అమ్మవారి ఖజానా కాయిన్ తీసుకున్నారా?
ఇచ్చిండ్రు.
ఇచ్చిర్రా? ఎంత టైం పట్టిందమ్మా?
ఇచ్చిండ్రు. 3-4 గంటలు పట్టింది.
ఇప్పుడు అమ్మవారికి వెళ్ళే క్యూ లైన్లోనే ఆ కాయిన్ ఇస్తున్నారా లేదంటే సపరేట్ దాన్ని
లేదు, లాస్ట్కి ఇక్కడ వచ్చినాక అమ్మవారి గుడి ముందు ఇస్తుర్రు.
ఇస్తున్నారా? 5 సంవత్సరాలుగా మీరు కంటిన్యూ ఇస్తున్నారు.
5 సంవత్సరాలు కంటిన్యూగా వస్తున్నాం. ఈ సంవత్సరము ఒంట్లో బాగలేకుండా వస్తానో లేదనుకున్నా, కానీ వచ్చిన అమ్మవారి దయ.